ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అభద్రకాభద్ర అంటూ మాయ మాటలతో మాయ చేష్టలతో మాట్లాడే వాడిని మాయలోడు అంటారు. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఒక రాష్ట్ర మంత్రిగా వెలగబెట్టి మాటకు మాటకు సంబంధం లేకుండా ఆంబోతుల అరిచి అవతల వారిని అదే పనిగా పసలేని మాటలతో వెక్కిరించే అడ్డదిడ్డ అంబటి రాంబాబు మాట్లాడే మాటలు రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే తూర్పార పడుతున్నారు. తాను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక విధంగా, 2024లో ఓడిపోయి అలిసిపోయి తాను మాట్లాడిన ద్వంద్వ విడ్డూర మాటల పట్ల ఒక్కసారి దృష్టి సారిస్తే, గత తమ ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు ఒక కేసు అభియోగంపై సబ్ జైల్లో ఉండగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సబ్ జైలుకు వెళ్లి సంఘీభావం తెలుపగా,
నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోలే, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
అప్పటి మంత్రి అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు
పరామర్శించడానికి వెళ్ళి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు. ఏమని అనౌన్స్ చేశారు? తెలుగుదేశం పార్టీ జనసేన ఇక కలిసే వస్తుంది. ఇప్పుడు దాకా ఈ నిర్ణయం తీసుకోలేదు, నేను ఇప్పుడే ఈ నిర్ణయం తీసుకున్నాను. పచ్చి అబద్ధం, ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం. ప్రజల కన్నా కూడా ఆ పార్టీ నాయకుల్ని, ఆ పార్టీ కేడర్ని మోసం చేసేటటువంటి మాట అది. అప్పుడే తీసుకున్నాడు నిర్ణయాన్ని. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నావు నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి మేము చెప్తున్నావు, మీరు కలిసి వస్తారని తెలుసు, కలిసి వస్తేనే దానిలో మజా ఉంటుందని తెలుసు, కలిసి వస్తేనే ఓడించి మళ్ళా తిరిగి రాష్ట్రంలో అధికారంలోకి రావాలని మేము కూడా ఉద్దేశపూర్వకంగా ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒక కేసులో ముద్దాయి అయిన వాడు, 370 కోట్ల రూపాయలు మింగేసిన వాడు, క్లియర్గా ఆధారాలు దొరికినప్పుడు ఏ విధంగా ఉండాలి? పూల బొకే వాళ్ళు తీసుకెళ్ళి, పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు పూల బొకే ఇచ్చేవాడు కదా చంద్రబాబుకు తీసుకెళ్ళి, ఆయనకి ఏదైనా ఆపద జరిగితే వెళ్ళి పలకరించి పూల బొకే ఇచ్చేవాడు, ఈయనకి ఏదో ఆపద జరిగితే ఈయన వచ్చి పూల బొకే ఇచ్చేవాడు. ఇప్పుడు వచ్చి మన జైల్లో పూల బొకే. What is this? నేను అడుగుతా ఉన్నా, అన్యాయంగా అక్రమంగా ఎవరు చేసినా చట్టం ఊరుకోదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి కోర్టులో చెప్పమన్నా, నాకేం అభ్యంతరం లేదు, సాక్ష్యం అని ఉంటే.
ఇలాంటి ద్వంద్వ వైఖరి మాయ మాటలతో రాష్ట్ర స్థాయిలోనే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాలనే తపనతో అంబటి ఆరాటపడుతున్నట్లు అభిప్రాయపడుతున్నారు రాజకీయ పండితులు. 2024 ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఈవీఎం పగలగొట్టి జాతీయ ఎన్నికల కమిషన్ కు మరియు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించి జైలు పాలైన మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో రాష్ట్ర స్థాయిలో రాజకీయ విశ్లేషకులు, ప్రజా రాజ్యాంగ పరిరక్షణ నాయకులు పరిపరి విధాలుగా వారి వారి తరహాలో అభిప్రాయాలు ఉన్నాయి. కానీ సబ్ జైల్లో పిన్నెలను కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి విషయంలో అంబటి మాట్లాడిన మాటలు. ఈ నేపథ్యంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పొంతనలేని మాటలతో ప్రస్తుత కూటమి పరిపాలనా విధానం సక్రమంగా లేదని, ఎవరి ఇష్టానుసారంగా వారు మాట్లాడటం సరైంది కాదని అభిప్రాయాన్ని రాష్ట్ర స్థాయిలో రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒక్క నెల కూడా కాలేదని, మిగతా శాఖలకు సంబంధించిన మంత్రులు వారి ఛాంబర్కు వెళ్లి వారి శాఖలపై పూర్తి అవగాహన చేసుకుని పరిపాలన చేకూర్చే విధంగా జరగాలంటే కనీసం 3 మాసాలు పడుతుండగా, ఇదే అంశంపై ప్రతి రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంకు ప్రతిపక్ష పార్టీలు ఈ మేరకు గడువు ఇచ్చి ఆ తదుపరి మాట తప్పిన అధికార పార్టీపై ప్రజల తరపున ప్రజా పోరాటం చేయడం మంచిది అనే అభిప్రాయం సీనియర్ రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్టులు వ్యక్తం చేస్తున్నారు.